కొన్నిసార్లు కొంతమంది వ్యక్తుల్ని కలిసినప్పుడు చాలా చాలా ఆనందం అనిపిస్తుంది. ఏంటక్క ఏం చెప్తున్నావు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అదైతే చెప్తాను. ఏంటంటే రీసెంట్గా అయితే మేమైతే ఒక ఊరైతే వెళ్ళాము. పిల్లల్ని అయితే తీసుకువెళ్ళలేదనమాట. ఇంకా మా ఆయన గారు నేనైతే ఇద్దరం అయితే వెళ్ళాము. అక్కడ ఒక పెద్ద ఆవిడైతే ఉన్నారనమాట. ఆవిడకి ఇద్దరు పిల్లలు, వాళ్ళకి మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళ పిల్లలకు కూడా మ్యారేజ్ అయిపోయింది, ఇంకా వాళ్ళ పిల్లలు కూడా పెద్దోళ్ళు అనమాట. అయినా సరే ఆ బామ్మగారే మొత్తం ఇంట్లో పని అంతా టకటకా చేసేస్తున్నారు. ఎవరు వచ్చినా వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, వాళ్ళు మంచిగా చూసుకుంటున్నారు. కానీ కన్న తల్లి ఉంటే మనకి ఏ బాధ ఉండదంటారు చూసారా, అదైతే నిజమండి. నేనున్నానన్న ధైర్యం అయితే ఉంటుంది. ఎంతైనా అమ్మ అమ్మాయి కదా.
ఏదన్నా ఇంట్లో ఫంక్షన్ ఏదన్నా జరిగితే వాళ్ళే చూసుకుంటారు, మనకెందుకు అనుకుంటారు కదండి కొంతమంది అయితే. ఇంకా బామ్మగారు అలా అనుకోకుండా చాలా చాలా బాగా అయితే పనులన్నీ చేసేసుకుంటున్నారు. అలాగే వచ్చిన వాళ్ళని కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అనమాట. అంతేకాకుండా నేను ఇంటికి బయలుదేరి వచ్చేసేటప్పుడు ఇంకా నాకైతే బొట్టు అయితే పెట్టారు. ముందు ఆవిడ పెట్టుకొని తర్వాత నాకైతే పెట్టారు. ఇంకా పెట్టేటప్పుడు అయితే దీర్ఘ సుమంగళి భవాన్ని అయితే దీవించారు. ఆ మాటకి నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. మీరు ఎప్పుడైనా అలాంటి పెద్దవాళ్ళని కలిసారా? కలిస్తే కామెంట్ అయితే చేయండి.
ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా పిల్లలకని చెప్పి చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా దాంట్లోకి అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే డాన్స్ క్లాస్ ఉందన్నమాట. త్వర త్వరగా పూజ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ గోధుమ పిండి అనేది జల్లిస్తానండి, ఎందుకంటే చపాతీ చాలా సాఫ్ట్గా వస్తాయి. అంతేకాకుండా ఇంకా పురుగులు గట్రా ఏమన్నా ఉంటే పోతాయని చెప్పి ప్రతిసారి ఈ విధంగా అయితే జల్లిస్తాను అనమాట. ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా హాలిడేస్ కదండి, పిల్లలు ఒకటే అల్లరనమాట. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా చపాతీ కూడా చేసేసి ఇంకా మా అమ్మాయికి అయితే టిఫిన్ అయితే ఇచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.